మన super duper star heroine Keerthy Suresh పెళ్లి చేసుకుంది. హఠాత్తుగా తన ప్రేమని పెళ్లిగా మార్చేసుకుంది. దాదాపుగా పదిహేనేళ్లుగా మ్యూజిక్ డైరెక్టర్ ఆంథోనీని తను ప్రేమిస్తుంది. అయితే గతంలో వాళ్ళిద్దరూ మంచి స్నేహితులని, ఇక ఇప్పుడు వాళ్ళు ప్రేమ పెళ్లి బంధంలోకి అడుగుపెట్టినట్టు గత దీపావళి రోజున తను స్పష్టం చేసింది. ఇక అలా స్పష్టం చేసిన కొన్ని రోజులకే కీర్తి సురేష్ పెళ్లి చేసేసుకుంది. ఈ రోజు ఉదయం గనక చూసినట్టయితే గోవాలో పెళ్లి జరిగింది. అయితే ఇక్కడ పెళ్లిలో ఊహించని ట్విస్ట్ ఏంటి అంటే, ఆహ్, యాక్చువల్లీ ఇక్కడ కీర్తి సురేష్ వాళ్ళ పుట్టిల్లు కానీ లేకపోతే వాళ్ళ సొ- సొంత ప్లేస్ ఏమైనా ఉంది అంటే తమిళనాడు. తమిళనాడులో వాళ్ళు చెన్నైలో సెటిల్ అయ్యారు. సో పెళ్లి అనేది చెన్నైలో జరగాలి, కానీ పెళ్లి అనేది గోవాలో జరిగింది. ఇక్కడ మరొక ట్విస్ట్ ఏంటి అంటే, తను పెళ్లి చేసుకున్న అతని పేరు ఆంథోనీ. అంటే క్రైస్తవ సాంప్రదాయానికి చెందిన వ్యక్తి, మతానికి చెందిన వ్యక్తి. కానీ ఆహ్, కీర్తి సురేష్కి ఇష్టమని తను ఏం చేశాడు అంటే పూర్తిగా ఆహ్, కీర్తి సురేష్ ఆహ్, ప్యూర్ వెజిటేరియన్ అన్న. అంటే బ్రాహ్మణ సాంప్రదాయంలో ఆహ్, పెళ్లి చేసుకోవడానికి ఆంథోనీ ఒప్పుకున్నాడు. అయితే దీంతో ఆహ్, కీర్తి సురేష్ తల్లిదండ్రులతో పాటుగా కుటుంబం కూడా చాలా హ్యాపీ ఫీల్ అయిపోయారు. అంతేకాకుండా యాక్చువల్లీ ఈ విషయాన్ని ఆంథోనీయే చెప్పాడంట కీర్తి సురేష్తో, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకుంటే అది మీ సాంప్రదాయం ప్రకారమే, ఇక మీ మా అనేది లేదు, మనందరం ఒకటే సాంప్రదాయం, నాకు అది ఇష్టం, నేను అందుకనే ఆ దా- ఆ రకంగా ఒప్పుకుంటానని చెప్పాట. దాంతో కీర్తి సురేష్ ప్రేమ ఆంథోనీ మీద రెట్టింపు అయిపోయింది అని చెప్పేసి ఈ మధ్య కాలంలో ఒక జాతీయ మీడియాలో తను వెల్లడించింది.